ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మళ్ళీ గుడ్ న్యూస్ ఫౌండర్స్, ఇంకో పాపప్ మెసేజ్ అయితే వచ్చింది. మరి అందరూ ఓపెన్ చేసి చూడండి. అందులో welcome to new page అని క్రిస్ జాన్సన్ సార్ గారు మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక 3 చిన్న వీడియో క్లిప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు మరి మీ అకౌంట్ల ద్వారా ఓపెన్ చేసి చూడండి తప్పకుండా. మరి రీసెంట్గా చూసాం, మరి 4-5 నెలలకు కూడా పాపప్ లేని పరిస్థితి నుంచి ఇప్పుడు చూడండి, మరి ఈ మధ్యనే 4 లేదా 5 పాపప్ మెసేజ్లు వెంట వెంటనే వచ్చేసాయి. అంటే ఇక్కడే గుర్తుంచుకోండి, మొత్తం మంచిగా ఉండబోతుంది అని అర్థం చేసుకోండి. ఇక రాత్రి జరిగిన మీటింగ్లో కొన్ని ముఖ్య విషయాలు మాట్లాడుకుందాం. మేము గెలుపొందినంత వరకు నోరు పారేసుకోవద్దు. ఆ తర్వాత అతను దాని గురించి కూడా చెప్పాడు. చూడండి, ఇక్కడ మనం గెలిచే వరకు, విజయం పొందే వరకు దయచేసి ఎలాంటి విషయాలు మాట్లాడుకోవద్దు అని ఒక విషయం అయితే వచ్చిందనమాట. అరబిక్ వెబినార్ ఆశాజనక, అది శుక్రవారం, మరియు అది ఆశాజనక మా తదుపరి వెబినార్ సహా వచ్చేది బుధవారం లేదా గురువారం కానుంది. ఇక్కడ చూడండి, ఈరోజు అరబిక్ వెబినార్ ఉంది, అంటే శుక్రవారం రోజు. ఇది మంచిగా కొన్ని విషయాలు తెలుస్తాయి ఈ మీటింగ్లో కూడా. తర్వాత నెక్స్ట్ మన తెలుగు వాళ్ళకు అందరికీ అంటే వచ్చే బుధవారం లేదా గురువారం ఉండబోతుంది అన్నమాట. ఈ తదుపరి దశలో మేము ఏదైనా అందించబోతున్నామని వారం గుర్తుంచుకోండి. చూడండి, ఖచ్చితంగా వచ్చే వారంలో తదుపరి దశ అంటున్నాడు, అంటే నెక్స్ట్ పేజ్ అన్నమాట. మరి ఆ పేజ్లో ఏదైనా అందించబోతున్నామని ఖచ్చితంగా ఫౌండర్స్ హోప్ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే క్లియర్గా మనకు ఇక్కడ చెప్తా ఉన్నారు మేము ఏదైనా అందించగలమని. ముందేదో 2 జరిగినాయి, దాంతో ఏం రాలేదని అనుకోకండి. నిజంగా మనసు పెట్టి ఆలోచించే వాళ్ళకు అందులో చాలా విషయాలు అయితే రావడం జరిగింది. సార్ అయితే ఫుల్ క్లారిటీగా ఉన్నాడు. ఇంతకుముందు మాదిరి ఎట్లా అంటే అట్లా చెప్పట్లేదు. ఇప్పుడు లీగల్ టీమ్ అడ్వైజ్తో మరి ప్రత్యర్థులకు ఎక్కడా దొరకకుండా మరి ఫౌండర్స్ను ఏదైనా అందించాలనే ఉద్దేశంతో సారు ఖచ్చితంగా ప్రిపేర్ అయి ఉన్నాడు. అది ప్లాన్ ఏ మరి పూర్తిగా మూవ్ అయ్యేంత వరకు దాన్ని వదిలేసి ప్లాన్ బి ద్వారా ఏదో కొంచెం అందించబోతున్నాడు. అది అర్థం చేసుకోవాలి అందరూ. నిజంగా ఇది ప్రత్యేకమైనది. అతను దాన్ని చాలాసార్లు అపరిమితంగా పేర్కొన్నాడు. మరి నెక్స్ట్ రాబోయేది ఖచ్చితంగా కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. మరి యాస్ గారు దాన్ని చాలాసార్లు అపరిమితంగా అంటే పరిమితం లేదని చెప్పడం జరిగిందంట. ఇది నిజంగా అపరిమిత అంశంగా ఉన్న చాలా వ్యాపారాలను భయపెట్టబోతోంది. సార్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్, చూడండి, అపరిమిత అంశంగా అంటే ఎక్కడంగా పరిమితం అనేది ఉండదన్నమాట. ఆ విధంగా చాలా వ్యాపారాలను మరి ఇప్పటి వరకు మనం చూసాం చాలా చాలా వాటిని భయపెట్టబోతోంది. అంటే ఒక్కసారి మన కంపెనీ అనేది సక్సెస్ అయితే మిగతాటి డౌన్ అవుతాయి అనేది ఉద్దేశం అన్నమాట. అంత పవర్ఫుల్గా ఉండబోతుంది, ప్రజలను వెళ్ళేలా చేస్తుంది. వావ్, మీరు అన్నీ కలిగి ఉంటారు, చూడండి ఇక్కడ మనం అన్నీ కలిగి ఉండబోతున్నామని చెప్తా ఉన్నారు. దానికోసం అతను కూడా అప్పుడు నేను నిజానికి గురించి మాత్రమే దృష్టాంతం గురించి ప్రస్తావించాడు. ఈ PLA ప్లాట్ఫామ్తో అవకాశాలు అపరిమితంగా ఉంటాయి. అతను చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాడు. ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, ఈ ఇప్పుడు వచ్చే ప్లాట్ఫామ్తో మనకు అవకాశాలు మరి చాలా ఉండబోతున్నాయంట. ప్రస్తుతానికి యాస్ సార్ చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాడు కాబట్టి ఈ విధంగా కొత్త ప్లాన్ అనేది, డిఫరెంట్ వర్కౌట్ అనేది ఈ విధంగా ఎవరికి దొరకకుండా మరి కొన్ని విషయాలు హైడ్ చేస్తూ చెప్పాలి చెప్తూ ఈ విధంగా సార్ ప్రయత్నం ఉందన్నమాట. అతను ఇప్పుడు ఇంత ముందులాగా ఎవరితో మోసగించబడకుండా, కంపెనీ ఎక్కడ ఆగకుండా మరి జాగ్రత్తగా ఉంటున్నాడని మనం అర్థం చేసుకోవాల్సి ఫౌండర్స్. హైప్ను పెంచుకోకపోవడం గురించి రండి నిష్క్రియాత్మకంగా ముందుగా చెప్పారు. మరి హైప్ అనేది లేకుండా సింపుల్గా చాప కింద నీరులా పనులన్నీ జరుగుతూ వెళ్తాయి. అది ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి. గత 2 యూట్యూబ్ ప్లాట్ఫామ్లో సార్ వెబినారు క్లియర్గా ఎంతవరకు చెప్పాలో పబ్లిక్లో అంతవరకే చెప్పాడు. మరి ఏవైతే చెప్పకూడదో అవన్నీ సైలెన్స్లో గోప్యతగా ఉంచాడు. అర్థం చేసుకోండి. మరి చాలామంది ఇప్పటికి కూడా ఏం చెప్పలేదు, ఏం రాలేదు, ఇంకా దాంతో 6 నెలలు 1 సంవత్సరం అని దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, సార్ చెప్పలేదంటే అవి జరగవని అర్థం కాదు. ఖచ్చితంగా సార్ను నమ్మండి. మీ అందరికీ నిజంగా చెప్తున్నా, ఈ మంత్లో కొంచెం పేమెంట్ ఇవ్వబోతున్నాడు. అందరూ ప్రశాంతంగా ఉండండి. ముందు కంపెనీ ఏదో ఒక రూపంలో మూవ్ అయితే మనందరికీ సంతోషం. ఎప్పుడైతే కంపెనీ మూవ్ అయిందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరం ఆన్ the track మరి మంచి స్థితిలోకి వెళ్ళబోతున్నాం. కాబట్టి ఎక్కడ నిరాశ వదులుకోకండి. చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి, కాకపోతే మనకు తెలియదు అంతే.
మన యాష్ సార్ చేతిలో అన్నీ ఉన్నాయి. ఆయన మన మెయిన్ ఆన్ ప్యాసివ్కు సంథింగ్ ఏదో చిన్న అడ్డంకులు ఉన్నాయి కాబట్టి అది కొంచెం ఆయన అన్నట్లు 60 రోజులు టైం పడుతుంది. అయితే దాన్ని ఇంకా అంతవరకు ఏం జరగదని మనకు చెప్పలా. ఈ మధ్యలో ప్లాన్ బి ద్వారా అతను కంపెనీ ముందుకు తీసుకెళ్ళడానికి, మనకు ఫౌండర్స్కు కొంచెం ఆర్థిక భరోసా ఇవ్వడానికి, అంటే బోనస్లు లాంటివి రావడానికి నిజంగా ముందడుగేసే క్రమంలో ఉన్నాడు. పేరు కొత్తది మారితే మనకేమి, మనకు కావాల్సింది ఏది అది అందుతుంది. కంపెనీ ఎలా ముందుకెళ్ళాలో ఆయన తీసుకెళ్తున్నాడు. అంతే తప్ప ఇక్కడ మన స్థాయికి మించి మనకు అది రాలేదు, ఇది రాలేదు, ఆ పేరు ఈ పేరు, కొత్త కంపెనీ, ఇవన్నీ మనకు అవసరం లేదు. మన పెద్ద ఎలా చేస్తున్నాడో దాన్ని ఫాలో అవ్వడమే మన పని. ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఈ నెల లోపల కొంచెం పేమెంట్ మీరు తీసుకోబోతారు అయితే నాకైతే నమ్మకం ఉంది. నిజంగా దేవుని కోరుకుంటున్నా ఫౌండర్స్. కాబట్టి విభిన్న వ్యాపార నమూనాను ఆన్ ప్యాసివ్తో పోల్చకూడదు. నిన్నటి వెబినార్ అద్భుతంగా ఉంది. మీ అందరికీ బాగా తెలిసిన కారణాల వల్ల ఆన్ ప్యాసివ్ను పక్కన పెట్టి కొత్త దశ ప్రారంభం గురించి CEO గారు చాలా బాగా స్పష్టం చేశారు. అర్థం చేసుకోండి. onpassive అన్ని కోణాల నుండి క్లియర్ చేయడానికి సమయం పడుతుందని ఆయన స్పష్టం చేశారు. కానీ onpassive ఉంటుందని ఆయన అన్నారు. కానీ దాని ఆలస్యం మరియు ప్రజలు 6 సంవత్సరాలకు పైగా గడిపినందున జీవితంలో ముందుకు సాగడానికి వారి కొత్త వ్యాపార నమూనాతో అవకాశం ఇవ్వడానికి అందరికీ నిజాయితీగా నిబద్ధత ఉందని ఆయన స్పష్టం చేశారు. onpassive ఎక్కడికి పోదండి. దాని అడ్డంకులు తొలగే వరకు మరి ప్రజలకు ఆలస్యం అయిందని అర్థం చేసుకొని కొత్త వ్యాపార నమూనాలో వాళ్లకు ప్రస్తుతానికి రిలీఫ్ కలగజేయనున్నాడు. మరి కొత్త మోడల్ భిన్నంగా ఉంటుంది. రాబోయే రోజులు అందరికీ అందించేలా దీన్ని బాగా రూపొందించి అభివృద్ధి చేయవచ్చు. 60 రోజుల్లోపు అంటే ఆ కాలంలో ఎప్పుడైనా జరగవచ్చని ఆయన అన్నారు. మరి కొత్త మోడల్లోకి రావాలనుకునే వారికి వారు onpassive కోసం వేచి ఉండాలనుకుంటే అది నిర్ణయించుకోవాల్సిన వ్యక్తిపై ఆధారపడి ఉంటుందని కూడా ఆయన చెప్పారు. మరి ఈ సమావేశం మరింత స్పష్టత అయితే మనకి ఇచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిజిటల్ ఉత్పత్తులు కావచ్చు, కొత్త వ్యాపార నమూనా గురించి నిర్ణయించుకోవడానికి మరి వేరే ఫార్ములా నిర్మాణంతో ఆర్థిక స్వాతంత్ర్యాన్ని ఆస్వాదించడానికి స్పష్టమైన చిత్రాన్ని కలిగి ఉండటానికి ఇది ఒక మంచి సమావేశం. కాబట్టి తదుపరి సమావేశంలో మనం దీని గురించి ఖచ్చితంగా తెలుసుకుంటాం. వచ్చే బుధవారం, గురువారం మీటింగ్లో ఖచ్చితంగా ఈ కొత్త విధానం, ఈ స్ట్రక్చర్ గురించి సార్ క్లియర్గా చెప్తాడు. చూడండి, వచ్చే వారం వరకు ఖచ్చితంగా ఓపిక పట్టండి. మరి రాబోయే రోజు మీకు గొప్పగా ఉండాలి నిజంగా కోరుకుంటూ, we are in it to win it founders. జై ఆస్, జై onpassive, జై ashmufare సార్.